మంచి ఒక ఫుడ్ బ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చేసాను. నాకు బాగా ఆకలేస్తుంది, ఒక మంచి అథెంటిక్ డిషెస్ ఉన్న రెస్టారెంట్కి అయితే వెళ్ళాలనిపిస్తుంది. సో నేను ఈ చైనీస్ ఇవన్నీ తిని బోర్ కొట్టేసింది, మంచి లోకల్ ఫుడ్ తినడా తినాలని అయితే అనుకుంటున్నాను. నా కొలిక్కి చెప్తే తను ఒక ప్లేస్ తెలుసు నాకు అని చెప్పి చెప్పింది. దివ్య, అసలు నన్ను ఎక్కడికి తీసుకొచ్చా, మా ఆడియన్స్ కూడా కొంచెం చెప్పవా?
హలో, అయితే నీకు ఎలాంటి ఫుడ్ తినాలనిపిస్తుంది బేసిక్గా?
నాకు మంచిగా స్పైసీగా తెలంగాణ లోకల్ ఫుడ్ అయితే తినాలని ఉంది. లైక్ ముద్దపప్పు, ఆవకాయ, కొంచెం స్పైసీగా రాగి సంకటి, మంచి చికెన్ ఆర్ మటన్, ఇలా అంటే మనం ఇంట్లో చేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తాం కదా లోకల్ డిషెస్ని అలాగా. ఎందుకంటే మనం బయటికి వచ్చి ఎక్కువగా తినేది చైనీస్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. సో నాకైతే ఈరోజు నాకు క్రేవింగ్స్ అన్నీ కూడా లోకల్ ఫుడ్ తినాలని అయితే అనిపిస్తుంది.
అంటే ఆ నేమ్లోనే ఇప్పుడు నేను తీసుకుపోయే రెస్టారెంట్ ఏదైతే ఉందో ఆ నేమ్లోనే నీకు అయ్యో మన లోకల్ మన అనే ఒక ఫీలింగ్ వస్తుంది. ఆల్రెడీ నేను ఒకసారి వచ్చి ఇక్కడ ట్రై చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది.
ఓ
నాకు తెలిసి నీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. అయితే నేను చెప్పడం కంటే కూడా ఒకసారి మనం ఇద్దరం వెళ్తేనే అది బాగుంటుంది.
షూర్ షూర్, నేను ఎక్సైటెడ్గా ఉన్నాను ఇప్పుడు నువ్వు చెప్తుంటే.
రెస్టారెంట్ నేమ్ నీకు ఫస్ట్ అయితే రెస్టారెంట్ నేమ్ తెలుసుకోవాలని ఉందా?
యా డెఫినెట్లీ. ఏంటది?
జాతర.
వావ్, పేరే జాతర. ఖచ్చితంగా మనం లోపలికి వెళ్ళిపోవాల్సిందే. చూద్దాం అసలు జాతర రెస్టారెంట్ ఫస్ట్ టైం వింటున్నాను ఈ పేరు. సో జాతర అనగానే మనకు అన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదా. సో అంబియన్స్ కానీ, జాతర అంటే ఫుడ్, ఇంకా ఆల్మోస్ట్ మన తెలుగు రాష్ట్రాల్లో జాతర అంటే మంచి హడావిడిగా ఉంటుంది. సో ఇక్కడ కూడా చూద్దాం అసలు ఎలా ఉంది ఏంటి అనేది. వావ్ దివ్య, ఎంట్రన్స్ అద్దరిపోయింది అసలు. అసలు ఈ మనం ఇదంతా రిబ్బన్స్ అన్ని జాతరలో జరుగుతుంది కదా అలా ఉంది.
నార్మల్ గా జాతరలో చూస్తాం కదా, సేమ్. ఒకసారి అక్కడ పెయింటింగ్ కూడా మీరు చూడొచ్చు. అంటే బోనాల పండగ కానీ అప్పుడు మనం నార్మల్ గా ఇదంతా ప్లేయింగ్, అదంతా గుర్రాలు, జైంట్ వీల్ ఇవన్నీ కూడా స్పెషల్.
అవునవును, జైంట్ వీల్ ఇవన్నీ జాతర అంబియన్స్ కనిపిస్తుంది ఎంట్రన్స్ లోనే.
అండ్ చైర్స్ కూడా మనం చూసుకోవచ్చు.
సో
విలేజ్ లో ఎక్కువసేపు ఇట్లా కూర్చునే లాగా ప్లాన్ చేశారనమాట.
అవును, ఆ
అంటే మొత్తం మీద రెస్టారెంట్ కి తగ్గ నేమ్ తగ్గ
నిజంగా కదా. సరే నేనైతే చాలా ఎక్సైటెడ్ ఉన్నా లోపలికి వెళ్ళి. ఇంకా అసలు అంబియన్స్ ఇంత బాగుంది. సో లోపలికి వస్తే అబ్బా ఫ్రెష్ ఫీల్ అనిపిస్తుంది కదా.
అంటే మొత్తం పల్లెటూరు వాతావరణం లాగా అనమాట.
మొత్తం అంతా పెయింటింగ్స్ అంతా కూడా
అటు అర్బన్ అండ్
ఇక్కడ విలేజ్ కి తగ్గట్టుగా మంచిగా పెయింటింగ్స్ తోటి చాలా ప్లెజెంట్ గా ఉంది.
విలేజ్. అండ్ మీరు చూడొచ్చు గ్లాసెస్ కూడా కాపర్ గ్లాసెస్.
యా యా అసలు దివ్య, నాకు ప్లేస్ చూడగానే చాలా బాగా నచ్చేసింది. సో ఇంకా ఫుడ్ నేను నిన్ను నీకు అడిగే నాకు మంచి లోకల్ ఫుడ్ కావాలని, కానీ ఇంత మంచి అంబియన్స్లో అంత మంచి లోకల్ ఫుడ్ తినాలని నాకైతే ఉంది. సో ఫుడ్ గురించి ఏమంటావు? ఫుడ్ గురించి ఎలా?
ఫుడ్ గురించి అయితే వాళ్ళతో ఒకసారి మాట్లాడదాము. ఈ రోజు స్పెషల్ ఏంటి ఆ విషయాలు కూడా మనం తెలుసుకుందాం.
ఓకే, యా డెఫినెట్లీ. ఎవరైనా పిలుద్దామా?
యా
యా దివ్య, నాకు బయట నుంచి లోపలికి వస్తూ వస్తూ ఉంటే నా మైండ్లో క్వశ్చన్స్ అలా రన్ అవుతూ ఉన్నాయి. అసలు నేను ఫుడ్ కోసం వచ్చానన్న సంగతి మర్చిపోయి ఈ అంబియన్స్, జాతర ఏంటి, అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి, అసలు మొత్తం అసలు ఇట్లా ఎద్దులు కానీ పెయింటింగ్స్ కానీ, లేదంటే ఈ అంబియన్స్ చూడు ఎంత మంచిగా ఉందో, ఒక ప్లెజెంట్ ఫీల్ అయితే వస్తుంది.
పెయింటింగ్
ఇదంతా ఎవరు స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు అని తెలుసుకోవాలని ఉంది. నీకేమన్నా తెలుసా?
నేను ఫస్ట్ టైం అయితే నేను తినడానికి వచ్చినప్పుడు సేమ్ నాకు కూడా అంటే ఏంటి అసలు ఈ కాన్సెప్ట్ వీళ్ళకి ఎలా వచ్చింది, ఇలాంటివి నాకెందుకు తట్టవా అని నాకు అనిపిస్తూ ఉంది.
అనిపిస్తుంది కదా బిజినెస్ అనగానే ఇంత మంచిగా, అసలు ఇంత ప్లెజెంట్.
సో ఒకసారి దీన్ని నీ డౌట్ అన్ని క్లారిఫై చేయడానికి మనతో పాటు రమేష్ గారిని పిలుస్తాను. ఒకసారి నువ్వే ఆయన అడిగి తెలుసుకో.
ఓకే, సో ఆయన స్టార్ట్ చేశారనమాట ఇదంతా.
యా, ఇది మొత్తానికి the man behind జాతర అంటే రమేష్ గారు అనమాట.
okay, ఓ నైస్.
ఒకసారి ఆయన
అయితే అడుగుతాను ఆ డౌట్స్ అన్నిటిని ఆయనతో అడిగి తెలుసుకుంటాను. పిలిచేసే ఆయన ఎవరు.
ఓకే
సో నేను లోపలికి వస్తూ ఉంటే జాతర రెస్టారెంట్లో ఆ అంబియన్స్కి నాకు ఒక్కొక్క క్వశ్చన్ అయితే వస్తూ ఉంది. అసలు ఇంత మంచిగా ఎలా ప్లాన్ చేయగలుగుతారు ఒక మంచి లోకల్ డిషెస్ని, అది కూడా ఇంత మంచి అంబియన్స్. నాకు లోపలికి రాగానే ఒక ఫ్రెష్ ఫీల్ అయితే వచ్చింది. సో ఇప్పుడు the man behind Jathara restaurant ఇప్పుడు నాతో ఉన్నారు రమేష్ గారు. ఆయనతో మాట్లాడి అసలు ఎలా స్టార్ట్ చేశారు ఏంటి అనేది తెలుసుకుందాం. నమస్తే రమేష్ గారు.
నమస్తే అండి, welcome to Jathara Kausalya గారు.
First of all thank you so much అండి, కంగ్రాచులేషన్స్.
ఆ,
అసలు ఫస్ట్ నాకు లోపలికి రాగానే చాలా ప్లెజెంట్ ఫీల్ వచ్చింది, అంబియన్స్ చాలా బాగుంది. సో ఎలా స్టార్ట్ చేశారు, ఎప్పుడు స్టార్ట్ చేశారు, అసలు జాతర కాన్సెప్ట్ ఏంటి?
మాకు వచ్చేసి నేను మా షెఫ్ దగ్గర దగ్గర ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి హోటల్ చేస్తాండి. ఇక్కడ కొన్ని ప్లేసెస్లో చేసాము.
ఓకే ఓకే
మాకు ఆ, ఈ కాన్సెప్ట్ ఏంటంటే కంప్లీట్గా మన కొంచెం నాటు ఫుడ్, కొంచెం స్పైసీ ఫుడ్, అంటే సౌత్ ఇండియన్ అందరూ రన్ చేస్తున్నారు.
ఓకే,
ఈవెన్ సీ ఫుడ్ ఉంటుంది మా దగ్గర వచ్చేసి, సీ ఫుడ్ ఉంటుంది ప్లస్ యాజ్ వెల్ యాజ్ మన పాయ, బోటి, తలకాయ కూర, ఆ, ఇలాంటివన్నీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మెనూ ఉందన్నమాట.
wow, అన్ని అథెంటిక్ డిషెస్ అన్నమాట.
అథెంటిక్, కొంచెం స్పైసీ, కొంచెం క్రీమ్ క్రౌడ్, కొంచెం హై ఫై పీపుల్ వాళ్ళు వెళ్ళి కర్రీ పాయింట్ దగ్గరికి వెళ్ళేసి ఆ ఫుడ్ తినలేరు.
Okay okay,
even ఇక్కడ లిక్కర్తో పాటు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
oh nice.
First ఏమో ఏదో కాన్సెప్ట్ అనుకున్నారు, కానీ ఇప్పుడు చాలా బాగా రన్ అవుతున్నాయి ఐటమ్స్ అన్ని.
Okay, wow. అసలు ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయింది అసలు జాతర?
ఏ- అంటే జస్ట్ మేము అనుకుని ఒక ఫోర్ మంత్స్ నుంచి అనుకొని స్టార్ట్ చేసాము.
Okay ఓకే ఓకే.
just last month open అయింది అనమాట, ఫోర్త్ ఓపెన్ అయింది.
సో లొకేషన్ ఒకసారి మాకు చెప్పేస్తారా?
లొకేషన్ వచ్చేసి మీకు road number thirty six Jubilee Hills, metro pillar number sixteen thirty దగ్గర, అప్రూప టవర్ ఫోర్త్ ఫ్లోర్ అండి. వీకెండ్లో కానీ వీక్ డేస్లో కానీ మీరు ఫ్యామిలీతో వస్తే బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ విలేజ్ థీమ్ రెస్టారెంట్ అనమాట.
ఓకే,
మీకు కొంచెం స్పైసీ ఉంటుంది ఫుడ్, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కొంచెం నాటు జొన్న రొట్టె, పోతిగంటి జొన్న రొట్టె అని ఉంది. ఆ జొన్నలు కర్ణాటకలో పండే జొన్న రొట్టెలు ఇక్కడ తెచ్చి చేయడము, లైవ్లో చేయడము, తలకాయ కూర, బోటి, చాలా డిఫరెంట్ మెనూ ఉందన్నమాట.
వావ్,
ఈవెన్ Sea food కూడా ఉంటుంది.
Okay.
మన పండుగప్ప చేప, మన రొయ్యలు, పాలకొల్లు రొయ్యలు, డెజర్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట.
ఓకే, nice.
కాలాసి గోపప్పు, Kodad బాదం మిల్క్ మెనూ చాలా డిఫరెంట్గా పెట్టాము.
Wow.
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరు.
Okay. Oh
కంపేర్ టు అదర్ రెస్టారెంట్స్ టోటల్గా డిఫరెంట్ ఉంది మెనూ మొత్తం.
ఓకే. సో ఇక్కడ ఆన్లైన్ ఏమైనా అవైలబిలిటీ ఉందండి? ఆన్లైన్ లో కూడా ఆర్డర్ చేసుకునేలాగా ఏదైనా?
ఆన్లైన్ ఆన్లైన్ అంటే టేబుల్ రిజర్వేషన్ గురించి డైన్ అవుట్లో మన జొమాటో దీంట్లో మనం ఆల్రెడీ సైన్ ఇన్ అయ్యామండి.
ఓకే.
డెలివరీ వచ్చేసి త్రీ సరౌండింగ్ త్రీ కిలోమీటర్స్ మేమే డెలివరీ పంపించేస్తున్నాం.
ఓ నైస్ అండి.
జస్ట్ కాల్ చేసేస్తే మేము పంపించేస్తున్నాం.
ఓకే
ఇంకా స్టార్ట్ చేయలేదు, ఆన్లైన్ స్టార్ట్ చేయలేదు.
ఓకే.
కొన్ని కొన్ని చూస్తున్నారు క్రౌడ్ అంతా చాలా బాగుంది.
కానీ ఆఫ్లైన్ లో మాత్రం క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారు. సో లంచ్ టైం కి మొత్తం ఫుల్ అయిపోయింది. అండ్ మీరు సీటింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంది కదా, సో ఎక్కువ మంది వచ్చినప్పుడు
ఈ కాన్ ఈ కాన్సెప్ట్ మొత్తం ఏంటంటే కొంచెం పీస్ఫుల్గా, కొంచెం అంత కొంచెం ప్లజెంట్గా ఉండేలాగా ప్లాన్ చేసుకున్నాము.
యా
ఇంకా ఫుడ్ గురించి ఇక మేము చెప్పడం కంటే మీరు టేస్ట్ చేసి మీరే చెప్పండి దాని గురించి ఎలా ఉందో.
నిజంగా డెఫినెట్ గా అండి. మీరు ఇంకా మా ఆర్టీవీ ప్రేక్షకులకి ఏమైనా చెప్పాలి ఈ సందర్భంగా అనుకుంటే చెప్పచ్చు.
డెఫినెట్గా ఆల్ RTV వ్యూవర్స్కి అందరికీ welcome అండి జాతరకి. చాలా బాగుంటుంది, అస్సలు డిసప్పాయింట్ కారు. మీరు అంతా ఫ్యామిలీతో ఒకసారి విజిట్ చేయండి. బ్యూటిఫుల్ ప్లేస్, అసలు చాలా బాగుంటుంది. ఫుడ్ అయితే అల్టిమేట్. మీరు ఒకసారి విజిట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you అండి.
Yeah, thank you so much అండి. విన్నారు కదా, సో జాతర అయితే మామూలుగా లేదు రెస్టారెంట్. నేను ఫుడ్ కూడా టేస్ట్ చేసి మీకు చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది. సో వెళ్ళిపోదామా ఇంకా? కమాన్.
నార్మల్ గా చాలా వరకు ఏ రెస్టారెంట్ లో అయినా కిచెన్ లోకి అలౌ చేయరు నార్మల్ గా, ఎందుకంటే హైజెనిక్ ప్రాబ్లమ్.
అవును,
సో మనమైతే రమేష్ గారితో మాట్లాడి మీకు పర్మిషన్ ఇప్పించేసాను నేను.
నేను కిచెన్ కూడా ఒకసారి చూడాలి అంటే జనరల్ గా అయితే అలో చేయరు, కానీ రమేష్ గారు అయితే మీరు లోపలికి కూడా వెళ్ళి చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అని అన్నారు. సో మనం లోపలికి అయితే వచ్చేసాము.
అలాగే మనతో పాటు నీకు చెఫ్ ని కూడా చూపిస్తాను. చెఫ్
ఓకే, చెఫ్ ఇక్కడ జాతరలో మంచి మంచి డెలిషియస్
సతీష్ గారు,
సతీష్ గారు, చెఫ్ సతీష్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన జాతరలో మంచి మంచి డెలిషియస్ ఫుడ్స్ ని కుక్ చేస్తారు. సో వెళ్ళి చూద్దాం అసలు కుకింగ్ ప్రాసెస్ ఎలా ఉంది ఏంటనేది.
మీరే కాబట్టి కిచెన్ కి హెడ్, సో మీరే చూపించండి. అంటే తనకి చాలా డౌట్ అనమాట ఫస్ట్.
చెప్పండి, ఇక్కడ ఏ డిషెస్ అనేవి బాగా ఫేమస్, మేము ఏ డిషెస్ ట్రై చేయాలని మీరు అనుకుంటున్నారు?
సో మన దగ్గర స్పెషల్లీ వచ్చేసి Telangana food.
Okay,
So Andhra Telangana ఎక్కడైనా తినొచ్చు. కాకపోతే ఏంటంటే మన స్పెషల్ వచ్చేసి తలకాయ కూర, బోటి ఫ్రై.
వావ్,
తలకాయ కూర తెలిసే ఉంటుంది మీకు.
అవును తెలుసు.
తలకాయ కూర
అంటే జాతరలో ఇవన్నీ మనము పొట్టెలు కొట్టినప్పుడు ఇవన్నీ తింటూ ఉంటాం కదా.
తింటూ ఉంటాం.
సో జనరల్ గా బయట రెస్టారెంట్ లో అంత అథెంటిక్ గా ఉండకపోవచ్చు చాలా వరకు. సో నేనైతే విన్నాను జాతరలో అయితే మంచి అథెంటిక్ డిషెస్ ఉంటాయని. సో ఈ డిషెస్ అన్ని మీవేనా అండి, ఓన్ రెసిపీసా?
మా ఓన్ రెసిపీ అండి.
ఓ
సో మనకు మ్యాక్సిమం హైదరాబాద్లో దొరకకపోవచ్చు.
ఓకే, వావ్, గ్రేట్ అండి.
బేజా ఫ్రై కూడా ఉంటుంది మన దగ్గర స్పెషల్. సో దాంతో జొన్న రొట్టె, జొన్న రొట్టె, రాగి సంకటి.
ఓకే, రా- జొన్న రొట్టె, రాగి సంగటి, ఇవన్నీ మనం పల్లెటూరులో ఇళ్లలో చేసుకొని తినేవి.
ఆ,
సో ఇంకా సిటీలకు వచ్చిన తర్వాత కూడా చాలా మంది చేసుకొని తినలేకపోవచ్చు, ఇవన్నీ రావు కూడా కొంతమందికి.
సో మన నాయనమ్మలు తాతలు వాళ్ళు తిన్న ఫుడ్ మనం ఇక్కడ ప్రిపేర్ చేద్దామని జాతరలో ప్లాన్ చేసినాం.
గ్రేట్ అండి. అంటే ఇక్కడ ఇంతమంది రష్ ఉన్నా కూడా మీరు ఇంత ఈజీగా సర్వ్ చేస్తున్నారు. ఇక్కడ కుకింగ్ ప్రాసెస్ కూడా చాలా బాగుంది, నీట్ గా ఉంది. సో మీరు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటారు?
సో మనం సెక్షన్ వైజ్ గా డివైడ్ చేస్తాం. ఒక పది ఐటెంలు ఒక సెక్షన్కి ఇస్తాం.
Okay
ఇక్కడ ఒక నాలుగు సెక్షన్లు ఉంటాయి. ఒక forty to fifty members మన దగ్గర షెఫ్స్ ఉంటారు.
okay ఓకే
సో దేన్ని దానికి డివైడ్ చేస్తాం. సో ఒకరొకరికి పది పది ఐటెంలు ఇస్తాం. సో ఇమీడియట్లీ వాళ్ళు ప్రిపేర్ చేసి ఇచ్చేటట్టు.
ఓకే ఓకే
సో మంచి హైజీనిక్ ఉంటుంది.
ఓకే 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 అండి.
సో అక్కడ సౌత్ ఇండియన్, ఇక్కడ Chinese section.
Okay
So food ఇక్కడ నుంచి పికప్ చేస్తారు.
ఓకే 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 అండి. ఒకసారి ఫుడ్ కూడా మేము చూస్తాం, తిని చెప్తాం ఎలా ఉంది ఏంటనేది.
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ అండి, ట్రై చేయండి.
Yeah, thank you so much అండి. ఎవరు జనరల్గా అలా చేయరు, కానీ మాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. లోపల చూస్తే ప్రతిదీ హైజీనిక్గా, ఇంతమంది ఉన్నా కూడా మీరు హైజీనిక్ గా మెయింటైన్ చేయడంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చేస్తున్నారు. It's so good actually. Wow Divya, అసలు ఐటమ్స్ చూస్తుంటే నాకు చాలా ఎమ్మీగా అనిపిస్తుంది.
అందుకనే మరి ఫస్ట్ తీస్ అందుకనే తీసుకొచ్చాను నీకు.
ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దాం అన్నట్టున్నా నేను.
అంటే ఆ, చూసావు కదా,
అసలు చూడగానే ఆ టెక్స్చర్ చూడు ఎంత బాగుందో. ఏ ఫిష్ హే క్యా? సో ఇది ఫిష్ అంట. సో ఇక్కడ మటన్ మరగ్ కూడా ఇచ్చారు మనకి ట్రై చేయడానికి. సో నేను ఫస్ట్ సూప్తో స్టార్ట్ చేస్తాను. మటన్ మరగ్ ట్రై చేస్తాను.
టేస్ట్ ట్రై చేయి, ట్రై.
దివ్య ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉందో తెలుసా, సూపే చాలా బాగుంది. యా,
అంటే అందుకనే తీసుకొచ్చింది మరి కొత్తగా డిఫరెంట్గా లోకల్ ఫుడ్ అది ఇది అన్న.
అసలు చూడండి ఇది,
ఇంకొద్దిసేపట్లో ముద్దపప్పు కూడా వస్తుంది.
ఓ my God, ఇంకా నేను ఆగలేనేమో. సో నేను స్టార్ట్ చేస్తున్నాను దివ్య, ఏమనుకోకు, నేనైతే ఫుడ్ ఎంజాయ్ చేస్తాను.
అయితే మొత్తానికైతే నేను మంచి రెస్టారెంట్ అయితే రికమెండ్ చేశాను కదా నీకు.
అద్దరిపోయింది అసలు, నాకు సూప్తోనే అర్థమైపోయింది మిగతా కూడా ఇంక ఏ రేంజ్లో ఉండబోతున్నాయని.
అమ్మయ్య,
ఫిష్ కూడా ఉంది, అది కూడా ట్రై చేద్దాం.
ఓకే, టెక్స్చర్ కూడా చాలా బాగుంది ఫిష్ది.
ఫిష్ అయితే నేను ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నా కౌశల్య. చాలా చాలా బాగుంది.
ఎలా అనిపించింది?
అంటే ఇక్కడ ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను టేస్ట్ చేయలేదు ఇది.
ఓకే,
సో నా it's too good.
వా, నేను జనరల్గా చికెన్ ఒకటే తింటాను, కానీ ఇప్పుడు నేను ఫిష్ అంటే ఇంత బాగుంటుంది. మనం జనరల్గా ఫిష్ని అవాయిడ్ చేస్తాం, స్మెల్ వస్తుందేమని, బట్ ఇక్కడ ఫిష్ అయితే చాలా బాగుంది, స్పైసీ స్పైసీగా ఉంది. తెలంగాణ వంటలంటే ఆ మాత్రం ఉంటాయి. సో చాలా నచ్చింది నాకు ఫుడ్ అయితే ఇక్కడ.
ఇంకా ఫిష్కే అయిపోతే ఇంకా నీకు నీ favourite chicken starters
oh my God, chicken. అవును చికెన్. ఏం చికెన్ ఇది?
కొత్తగూడ కోడి
కొత్త కోడ కోడి కబాబ్.
కొత్త కూడా
ఎస్.
కోడి కబాబ్. అసలు కబాబ్ అంటే ఇంకా డిఫరెంట్ లెవెల్.
ఆ డిఫరెన్స్.
ఇంకా చూస్తున్నారు కదా ఒక్కొక్క పీస్ ఎంత మంచిగా ఉంది, ఆ టెక్స్చర్ కానివ్వండి. Thank you so much Divya, ఇంత మంచి ప్లేస్కి నన్ను తీసుకొచ్చినందుకు. I'm blessed blessed with the food.
అంటే బ్లెస్డ్ విత్ ఫుడ్డే కాదు, చూసావు కదా మొత్తం జాతర వైబ్స్ అయితే నీకు వచ్చింది.
అసలు అంబియన్స్ జాతర జాతరే.
అద్దరిపోయింది. నువ్వు చెప్పు. నాకైతే ఎప్పుడు ఫుడ్ నచ్చే నేను తీసుకొని వచ్చాను.
ఫుడ్ చాలా బాగుంది. మేకింగ్ కూడా చూసాం మేము. ఇంతమంది జనాలు ఉన్నా కూడా మేకింగ్ ప్రాసెస్ అనేది చాలా నీట్ అండ్ క్లీన్గా చేస్తున్నారు. సో ఫుడ్ అయితే సూప్ తీసుకున్నాము, స్టార్టర్స్ తీసి తింటున్నాము, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా టేస్ట్ చేస్తాం. ఇంకా నా ఫేవరెట్ ముద్దపప్పు కూడా వస్తుంది, అది కూడా టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటి అని. ఇంకా ఏంటి దివ్య, ఇంకా ఎలా అనిపిస్తుంది నీకు ఫుడ్ ఇక్కడ?
నాకు చాలా బాగా నచ్చింది ఫస్ట్. అంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఎన్ని వెరైటీస్ టేస్ట్ చేయలేదు to be Frank.
okay,
So ఇప్పుడు నీతో పాటు అంటే నిన్ను తీసుకొచ్చి అయితే చాలా వెరైటీస్ ఎంజాయ్ చేస్తున్నానని చెప్పుకోవచ్చు.
నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మంచి ఫుడ్, బాగా ఆకలేస్తూ ఉండింది. మంచిగా ఆకలేసినప్పుడు మంచి అంబియన్స్ తోటి మంచి ఫుడ్ తినాలని అనుకుంటాం. I think this is the very good place to have good food.
ఉల్లిగూడ.
ఉల్లి కోడి పులావ్, ఇది ఉల్లి కోడి పులావ్ అంట నేమ్. ఇది కూడా చూడ్డానికి యమ్మీ యమ్మీగా ఉంది.
ఇది జాతరలో స్పెషల్ డిష్ అనమాట.
Special dish. Okay, nice.
Last time వచ్చినప్పుడు నేను ఇదే తిన్నాను బేసిక్గా.
వావ్, అయితే ఖచ్చితంగా ట్రై చేసి చెప్పాల్సిందే ఎలా ఉంది అని.
యా,
సో ఇది కూడా చూసి చెప్తాను ఎలా ఉంది ఏంటి అని.
ఓకే, నువ్వైతే టేస్ట్ చేయి, నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను.
వేడి వేడిగా. యా యా డెఫినెట్గా టేస్ట్ చేసి చెప్తా <laughs> తప్పకుండా.
సో నీ కంపెనీ కాబట్టి.
చూస్తున్నాను కదా ఒక్కొక్క పీస్ ఒక్కొక్క టెక్స్చర్ ఎంత బాగుంది, పీసెస్ చాలా బాగున్నాయి. అండ్ ఫుడ్ కూడా చూడగానే ఫ్లేవర్ఫుల్గా తెలుస్తుంది. అద్దరిపోయింది.
బాగుంది కదా, చెప్పాను కదా.
<laughs> ఈచ్ అండ్ ఎవ్రీ డిష్ ఇది తక్కువ అసలు. ఓకే ఇది బాగుంది అనడానికి లేదు, ఇది బాగుంది అంటే ఇంకోటి ఇంకా బాగుంది కదా అన్నట్టుంది.
మొత్తానికైతే నాకు నచ్చింది, అదిరిపోద్ది.
అండ్ ప్లేస్ కూడా బాగుంది దివ్య. జాతర అసలు ప్లేస్కి ఫుడ్కి సెట్. మీరు మంచిగా ఫ్యామిలీ తోటి ఫ్రెండ్స్ తోటి రావాలనుకుంటే మంచి ప్లేస్. అండ్ సపరేట్గా కూర్చొని ఎక్కువ క్రౌడ్ వచ్చినా కూడా వీళ్ళు మేనేజబుల్గా మంచి సీటింగ్స్ ఉన్నాయి.
ఈ ఈ సిట్టింగ్ అరేంజ్మెంట్ అయితే నార్మల్గా బిగ్ ఫ్యామిలీస్ లేకపోతే ఫ్రెండ్స్, గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చినప్పుడు ఇదైతే correct room.
అవును, Correct correct room. అవును, ఒక రూమ్ కూడా ఉంది, స్పెషల్ రూమ్ ఉంది.
స్పెషల్గా అంటే
ఈ ప్రైవేట్ పార్టీస్ కానివ్వండి, లేకపోతే ఎవరైనా ఇప్పుడు ఆఫీస్లో టీమ్ అవుటింగ్స్ ఉంటాయి, అలాంటప్పుడు మంచి ఫుడ్ ఉండాలి, కొంచెం ప్రైవసీ కావాలని అనుకుంటే మాత్రం ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. నేనైతే ఎంజాయ్ చేస్తున్నాను నా ఫుడ్ని.
మోస్ట్ వెయిటెడ్, నీకు ఇష్టమైన చికెన్తో పాటు చికెన్ అయితే టేస్ట్ చేసేసావు.
అవును, నా ఫేవరెట్ పప్పుచారు అన్నం అండ్ టేస్ట్ చేసా.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు పప్పు చారు.
ముద్దపప్పు ఆవకాయ అన్నం నా ఫేవరెట్ ఫుడ్స్ ఇవి.
సో టేస్ట్ చేసి, నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను ఇది కూడా.
డెఫినెట్గా టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందనేది. అసలు నా ఫేవరెట్ డిషెస్ ఇవి. ఇది పప్పుచారు అన్నం విత్ జీడిపప్పు.
ఎట్లుంది? I'm more excited.
Wow, హాస్టల్లో ఉండి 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 అసలు ఇలాంటి ఫుడ్స్ని ఎంత మిస్ అవుతామంటే.
అంటే హాస్టల్లో కూడా పప్పు ఎక్కువ పెడుతుంటారు కదా.
పప్పు తినడం వేరు, పప్పుచారు అథెంటిక్ పప్పుచారు తినడం వేరు కదా.
ఓకే,
చాలా బాగుంది. అండ్ my next favourite ముద్దపప్పు ఆవకాయ. ఇదైతే సో ఇది నా ఫేవరెట్ ఫుడ్ అనమాట. ఎక్సలెంట్ ఉంది ఇదైతే, అదిరిపోయింది.
అసలు దివ్య, నేనైతే నీకు ఎంత thanks చెప్పినా తక్కువ, ఇంత మంచి ఫుడ్కి తీసుకొచ్చినందుకు నాకు రెస్టారెంట్కి.
thank you thank you.
Oh my God, నేను మొత్తం ఫుడ్ అంతా తినేసాను, చాలా హెవీగా ఉంది. అండ్ కంప్లీట్గా అయితే మనం డెజర్ట్ తినాల్సిందే, ఎంత ఫుల్గా తిన్నా సరే. సో వీళ్ళ దగ్గర స్పెషల్ డిలైట్ ఉంది ఇక్కడ, జాతర స్పెషల్ డిలైట్. సో చూస్తుంటేనే చాలా ఎమ్మీగా అనిపిస్తుంది. సో ఇది కూడా టేస్ట్ చేస్తాను.
ఇది నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా టేస్ట్ చేశాను. ఇంకా నీది ఫేవరెట్ అయిపోతుంది అంతే.
ఓ అంతే అంటావా?
అంతే.
ఇక్కడ ఆల్మోస్ట్ నేను ఇప్పుడు దాకా ట్రై చేస్తున్నవన్నీ ఫేవరెట్ అయిపోయాయి. నేను మళ్ళీ మళ్ళీ జాతరకు వచ్చి తింటాను ఇలాంటి ఫుడ్స్ అన్ని కూడా. సో ఇది కూడా టేస్ట్ చేసి చెప్తా.
వావ్, కనిపిస్తుంది అందులో ఏమైనా? అద్దరిపోయింది అంతే.
అసలు జాతర ఏమన్నా ఉందా? రెస్టారెంట్ కానివ్వండి, అంబియన్స్ కానివ్వండి, ఫుడ్ ఎస్పెషలీ అందరు గెస్చర్, ఇక్కడ ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఇక్కడ సీటింగ్ అరేంజ్మెంట్ చాలా వైడ్గా ఉంది. సో మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో రావడానికి the perfect place అని చెప్పొచ్చు. మనం ఇంట్లో మంచి మంచి ఫుడ్ని మిస్ అవుతూ ఉంటాం కదా, అప్పుడప్పుడు లోకల్ డిషెస్ని మనం బాగా తినాలనిపిస్తుంది, స్పైసీ ఫుడ్. అలాంటి టైంలో ఈ ఈ లొకేషన్, ఈ ప్లేస్ అయితే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా. నేను చాలా ఎంజాయ్ చేశాను, కడుపు నిండా తిన్నాను. మీరు కూడా మంచి ఫుడ్ని ట్రై చేయాలనుకుంటే జాతర రెస్టారెంట్కి రావచ్చు. ఇది జూబ్లీ హిల్స్లో ఉంది. సో ఇది ఇవాల్టి మన వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మీకు ఒకవేళ జాతరకి రావాలనిపిస్తే రండి, ఎలా ఉంది ఏంటి అనేది మా కమెంట్ సెషన్లో తెలియజేయండి. ఎవరైనా ఈ వీడియో చూసి కనుక జాతర రెస్టారెంట్కి వెళ్తే కనుక, అలానే మేము ఎలాంటి ఫుడ్స్ ట్రై చేస్తే బాగుంటుంది, ఎలాంటి రివ్యూస్ ఇస్తే బాగుంటుంది అనేది మీకు ఏమైనా అనిపిస్తే మీరు కమెంట్ సెషన్లో తెలియజేయచ్చు. And this is about the video. Thank you so much for watching this video and please do subscribe to R T V Food. Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.